నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజవొమ్మంగి మండలం దూసరపాము గ్రామంలో కార్తీక మాసం సందర్భంగా నగర సంకీర్తన భక్తులు గ్రామస్తులు ఘనంగా వనభోజనాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా నగర సంకీర్తన భక్తులు వేకువజాముననే 3 గంటల నుంచి భక్తి పాటలతో గ్రామమంతా తిరిగి సంకీర్తన కార్యక్రమం జరిపిన అనంతరం పురోహితులు ఆంజనేయ శర్మ ఉసిరి చెట్టు వద్ద పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ వనభోజన కార్యక్రమంలో గ్రామ పెద్దలు, నగర సంకీర్తన భక్తులు, మండల ప్రజలు, దూసరపాము పంచాయతీ గ్రామస్తులు పాల్గొన్నారు.
సర్వావీరాహ సత్యవనా సోమే అస్తయనవాడిగా విశ్వే దేవాసో అధివాగతామే దేవీ విశ్వే దేవాస ప్రశ్నే వైశాంచిత్తమృధావినే జితో ధాతా ధాతృణా భువనస్య దేవకం సవితారమభివాదిశాహం బృహస్పతిదేవాత్మా మహిషాశరవైదసింహవే బృహదప్రకృతప్రయేంద్ర మానవేశమాపరాధాయ ఆదిత్యా ప్రశ్నమగ్రం చేత్తరవసరాజప్రాంచంద్రవతావామహే యోగ దేవీ దేవాస్తావసోమాహన ధేనుర్వాస్వారుతో అయం ముహూర్త శుభముహూర్త సూర్యాదినానవానాగ్రహణాత్యంత ఆనుకూల్యతా ప్రసిద్ధిరస్తు.
అలా.
ఏం కాదు, బాగానే ఉంది.
లైట్గా.
చెప్పండి.
మాది అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం దూసరపాము గ్రామంలో మరి కార్తీక మాసం సందర్భంగా మరి ఉదయాన్నే చిన్న చిన్న కుర్రోళ్ళు, పెద్దోళ్ళు అలా అందరూ కలిపి ఉదయాన్నే 3 గంటలకు లేచి మరి ఊరంతా భజన భజంత్రులతో ఊరంతా గ్రామం అంతా తిరిగి మరి నగర సంకీర్తనాన్ని కార్యక్రమం చేస్తారండి. ఈ కార్యక్రమం సందర్భంగా నెల రోజులు మరి ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు కూడా ఉదయాన్నే లేచి వాకుల్లో కల్లాపులు ముగ్గులు వేసి మరి వీళ్ళందరికీ స్వాగతం పలుకుతూ మరి వాళ్ళకి బియ్యం ప్రతిరోజు వేస్తూ వాళ్ళకి సహకరించి అలాగే మరి నెల రోజులు నెల రోజులు కూడా వనభోజనాల కార్యక్రమం జరుగుతుందండి. నెల రోజుల తర్వాత ఆఖరి సోమవారం నాడు భోజనాల కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అందరూ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని పెద్దలు చిన్నలు కూడా మీరు అన్నసంతర్పణ కూడా జరపడం జరుగుతుంది. ఇది మాకు ఒక 50 సంవత్సరాల నుంచి గతంలో పెద్దవాళ్ళు చేసేవారు. ఆ తర్వాత ఒకరు ఒకరు అలా చేసుకుంటూ వస్తున్నారు మా ఊరికి. మరి మా మండలంలో ఎక్కడా లేని విధంగా మా దూసరపాము గ్రామంలోనే ఈ నగర సంకీర్తన అన్నది జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి గ్రామస్తులు అందరూ కూడా వచ్చి దీన్ని సహకరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక ఐటమ్ వేసి స్పాన్సర్షిప్ కూడా చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా మరి అంతా కూడా హిందూ సాంప్రదాయాన్ని బతికించి హిందూ సాంప్రదాయం ఇప్పటికే కొంత వినాశనం అయిపోతుంది కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి కార్యక్రమం చేస్తారని కోరుతున్నామండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం అండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజవొమ్మంగి మండలం దూసరపాము గ్రామం అండి. అయితే ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో నగర సంకీర్తన అనే కార్యక్రమం చేసి ఆఖరి రోజున ఉసిరి చెట్టు భోజనాలు, వన భోజనాలు అన్నంత కూడా వనంలోనే అంటే అడవిలోనే ఒక ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు కూడా అందరూ వచ్చి మన పంతులు గారు అయినటువంటి ఆంజనేయ శర్మ గారి ఆధ్వర్యంలో, తర్వాత సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, ఎంపీటీసీ గారి ఆధ్వర్యంలో, కొంతమంది నెంబర్ల ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క కార్యక్రమం అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. అలాగే నగర సంకీర్తన కార్యక్రమం ఎలాగంటే తెల్లవారుజామునే 3 గంటలు లేచి 6 గంటల వరకు కూడా ఊరంతా భజనలతో కార్యక్రమాలతో చేసి ఈ యొక్క కార్యక్రమం ఆఖరి రోజున భారీగా అన్న సంతర్పణ జరుగుతుంది. అయితే ఇది అడవిలోనే చేయడం పూర్వం నుంచి వస్తున్న ఆచారం ఇది. అయితే చాలా సంతోషంగా ఉందండి. ఈ యొక్క కార్యక్రమం మా మండలంలోనే ఉందని మేము భావిస్తున్నాం. అయితే ఇది ప్రతి జిల్లాలో కూడా విస్తరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి హిందూ సంప్రదాయాన్ని కాపాడతారని మా ఊరి ప్రజల నుంచి మేము కోరుతున్నామండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.